Hi hello everyone, welcome to my channel. ఈరోజు వచ్చి మా అరటికాయలు పడిపోయిందండి. చూసారా ఏ విధంగా పడిపోయిందో? కిందకి బాగా కిందకంటే పడిపోయిందండి. ఏదో వంగితే పర్వాలేదు, బాగా కిందకి జారిపోయినట్టు అయిపోయిందండి. ఏదో రకంగా పైకి నిలబెడదామని ట్రై చేస్తున్నానండి, నా వల్ల కావట్లేదు. కానీ ఏదో రకంగా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నన్ను చాలామంది అడుగుతున్నారండి, మీరు ఎలాగా వాయిస్ ఇస్తున్నారు, బాగానే ఇస్తున్నారు అంటున్నారండి. నా వెనకాల ఉన్న ప్రాబ్లమ్స్ నన్ను అలా ముందుకు నెడుతున్నాయనే చెప్పుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇంత ధైర్యంగా వాయిస్ ఇవ్వడం కానీ, వీడియోలు అప్లోడ్ చేసుకోవడం కానీ, ఇవన్నీ నా వెనకాల ఉన్న సమస్యలే నన్ను ఈ విధంగా ముందుకు నెట్టుతున్నాయని నేను అనుకుంటున్నానండి. అంతకుమించి ఇంకేమీ లేదు. ఇది వచ్చి అరిటాకు అండి, చిన్న అరిటాకు. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే గెలొచ్చే ముందర ఈ విధంగా చిన్న ఆకు అనేది బయటకు వస్తుందండి ముందు, తర్వాత గెల అనేది బయటకు వస్తుందండి. గెల రావడానికి ముందు ఆనవాలంటూ ఇదేనండి, నాకు కూడా ఒకరు చెప్పారు. ఇది గెల అండి. ఏదో రకంగా అయితే ఈ విధంగా నిలబెట్టానండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నిలబెట్టానండి. వచ్చేసి అరటికాయ పిలకలండి, చిన్న చిన్న పిలకలు వద్దన్న కొద్దీ వచ్చేస్తున్నాయండి. అక్కడికి నరికి పడేస్తున్నాను ఎప్పటికప్పుడు, లేకపోతే అడవిలాగా అయిపోతుందండి ఇదంతాను గుబూరుగా. దూర దూరంగా వస్తే పర్లేదు కానీ గెలలు బలంగా ఉంటే ఒక చోట ఏ విధంగా వస్తే పనికిరావండి. ఇదే ఈ విధంగా వాలిపోయిన దాన్ని మీకు చూపించిన విధంగా అయితే నిలబెట్టాను. అరటికాయలు ఈ విధంగా పట్టుకోవడం చెప్పలేని ఆనందంగా అయితే ఉందండి. కాయలు చూసారా చిన్నగానే ఉన్నాయండి, ఇంకా తయారవడానికి టైం పడుతుంది. వచ్చేసి కనకాంబరాలండి, మొన్న మాల కట్టి చూపించాను కదండి, ఇవి మళ్ళా వచ్చేసినాయండి. వద్దన్న కొద్ది కాస్తానే ఉంటున్నాయి ఈ పూలు. వద్దన్న కొద్ది అంటే వేరే విధంగా అనుకోవద్దండి, అంటే కోసిన కొన్ని రోజులకే మళ్ళీ రావడం అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇది వచ్చేసి బీరకాయలండి, కాపు తగ్గిపోయింది. రెండో మూడో కాసినాయి, మళ్ళీ కాపు అనేది తగ్గిపోయిందండి. కనకాంబరాలు గుత్తులు గుత్తులుగా ఎంత అందంగా ఉన్నాయి చూసారండి చూడడానికి. ఇవ్వండి కనకాంబరాలు, మీకు కనపడాలని క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. కలరు మట్టుకు చాలా బాగుంటాయండి, హైబ్రిడ్ అండి ఇవి. ఇవ్వండి, ఒక చెట్టు అయితే మా అక్కగారు వేసారండి పెద్దది ఒకటి. తర్వాత దానికి ఉన్న విత్తనాలు కోసి నేనైతే ఈ విధంగా జిమ్ముతడం వల్ల ఇవన్నీ వచ్చినాయండి. ఇవి నాసు మొక్కలండి, చూసారా ఫ్రెండ్స్.